ఇది కూడా మంచిగా ఉంది కానీ అయితే ఒకవేళ మరి ఇది ఇంకోటి నెత్తిన మండుతుంది ఏంది?
మొండి అని.
అరే కుంపటి బావలు ఎండికొండ మీద సంతాన ఫలం ఇస్తేనే మంచిది.
కుంపటి పాలు ఏం చేస్తావు? అవు.
ఈ ఎండికొండ రాతారి అయ్యో
ఏ
కాలబెట్టి అత్తారా కాలబెట్టి అత్తారే
ఏ
బాబా ఈ కుంపటి పావాలం అంటావై ఓ బిడ్డ సురమాదేవి ఎండుకోవడం ఎత్తేకు ఎండుకొండ కాలి కూలుతుంది బిడ్డ, ఈ సంతాన పాల బిడ్డ అని చెప్పి అనేదాకా ఎత్తుకొని పోతూ ఉంటావు. ఒకవేళ ఇస్తేనే మంచిది, ఇవ్వకపోతే కుంపటి పాలు తీసి ఎండుకొండ ఎత్తుతుంటే ఎండుకొండ అంత కాలి కూలాలి.
సరే.
ఆ అగ్గులకి బొగ్గు వెళ్తావు అన్నట్టు, అంతేనా? ఓ తల్లి సరే నువ్వు పోతావు కానీ ఇక మాకు కూడా సంతాన పనులు లేదు కదా, మేము వస్తాం పోదాంపా ఆడికే.
ఎందుకే దాచలేకుండా సందర్భం
దాచల్ల కంటే దాచల్ల ఆడు కదా మూల
ఆడోళ్ళ మీకు మీకు అయిందా?
మొగలకైతే బలం వద్దా
ఏమైంది?
లగ్గమైందా అన్న?
లగ్గమా? ఓ లగ్గమైతే పిల్లలు లేపిలే ఉంది.
అవునా? కొంచెం లెక్క.
ఏ నాకెంతమంది నాకు
అడవిల్ల దూరం వారి ఇటువంటి వరంగా అత్తలు తీసుకొని మరి అడవిల్ల దూరం మారో అయ్యో అడవిల్ల దూరం మారో అయ్యో అడిగరి దేవతారావు అయ్యో ఎండి కొడత వారు రారావు ఒరి తొవలు బట్టి దూరం వారావు అయ్యా దారుడు బట్టి దూరం వారావు తలమేమ కుప్పడి బాలము దేవి అయ్యో చేతుల బలవాయవారావు చేతుల బలవాయవారావు అయ్యో చిట్టి రామరాము అయ్యో చేతుల పట్టింది రామారావు అయ్యో అడవిలో దూరమారారావు ఇక్కడికి దూరం దేవి వరి కుప్పడి పావల ఊరా రామరా ఎక్కడ పోతాయి రా రామరా అయ్యో ఎండుకొండ మీద హరి రామరా ఎండుకొండ దేవి ఓయమ్మారా.
ఆడవిల సురమాదేవి మాతపరంగా ఎట్లాగా ఎత్తుకో సల్పలు చెట్టాను గంప పలుగురాళ్ళు పల్లెగాయలు ఓడి ఒత్తుకొని మతపరంగా కుంపటి పాలు తల మీద పెట్టుకొని ఏనాడు వెళ్ళిపోతుంటే అవా గణాలు గట్ల ఎక్కుంటా అదే గణాలు గట్ల ఎక్కుంటా ఆ ఎండుకో ఏనాడు ఎరబోతుంటే ఆ ఏనా తల మీద ఉన్న మాట మన కుంపటి పావాలము ఎలుగు ఏనాడు రంగా ఎండుకొండ రంగా తెగ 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 మెరుస్తూ.
సరే.
ఉన్నాయి.
ఓ.
ఏమ్రా మరి ఏమో ఎండుకొండంత ఇట్లాంటి వారి దగ్గర మెత్తున్నది.
ఆ. ఓ.
మరి పాలివాడు ఎవడు, పనివాడు ఎవడు, ఇస్తున్నాడు చెత్తవాడు, నా దుష్మన్లు ఎవరు కావచ్చు.
ఓ. ఆ.
మరి ఎందుకంటే విష్ణు పుట్టినా, బ్రహ్మకంటే బ్రహ్మనే పుట్టినా, శివుని కంటే శివుడే పుట్టినా చూద్దామని చెప్పి మరి అత్యంత అన్ని పెట్టి అష్టమూలు లోకాలు చూసినప్పుడే అబ్బా సుమాదేవి సరే సరిపోయి కట్టా చంద్రసూరి పట్టం చంద్రసూరి పట్టం లోపల నీ అన్నగాడి మాత్రం మనకు తాడిగట్టి కొట్టు పట్టం అన్న దానికి కొట్టువారి పట్టం అన్న దానికి నువ్వు కుంపటి భవన్లో ఎత్తుకోవాలి తలపరు దిట్టని గంప ఏనాడు మాత్రం అన్ని తీసుకొని సరే నా బయటకు వస్తున్నా సూరమాదేవి నేను ఐదుకి అంటే ఎందుకంటే కాలి కూలుతుంది అని చెప్పి లోకాల శంకులు వాతావరణంగా ఆలోచన ప్రభులై తమ్ముడా విష్ణుదేవ, తమ్ముడా బ్రహ్మదేవ అయినా మరి ఏనా సురమాదేవి వాతావరణంగా వారి కారణ పడి వెళ్ళి ఆ ఎత్తుకోవాలి సల్పరు దిట్టని గంప మరి ఏనా పలుగురాలు పల్లేరు గారు ఆ నెత్తిమే మాత్రం కుంభటి వాళ్ళు ఎత్తుకొని రానే వస్తుంది.
ఓ. ఆ. ఆ. ఓ. ఆ. ఓ. ఆ. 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 ఓ. ఆ. ఓ. ఆ. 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 ఆ.
ఎందుకోని వచ్చినా ఎండుకున్నంత పాడిపిడి ఎత్తుంది.
ఆ. ఆ.
వారి ఆడదాకా పోయి వెనక మరగొట్టరా పొర్రా. అదే
లేదా పుల్లకి గంట పెట్టుకో.
అదేనా పుల్లగా అంటు పెట్టు.
ఆ. అదే.
అయితే సరే ఏనాడు మాతపరంగా వారి ఇక్కడ మాతపరంగా ఏనాడు తమ్ముడా బొమ్మంటే మాత్రం పంపిస్తాం కాదంటురా.
ఆ.
అట్లా మాకేం తిట్ట తోడు పెట్టుకో తిట్ట అంతే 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 అంతేనా తమ్ముడా ఇప్పుడే పోతానని చెప్పి ఏనాడు ఉన్నాం అట్లాంటి వారి మరి ఎండుకొండ పైలమని చెప్పి విష్ణు అమ్మయ్య చెప్పిండు.
ఓ.
ఆ లోకాసంగా మాతపరంగా ఇస్తాడు వారి సరే తన రూపం మాతపరంగా ఇస్తాడు. ఎలా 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 కోసి మంత్రాలు కొట్టకు మిండు తరగతి మంత్రాలు తారంగా చదివి మరి ఏనాడు పిడిగలు ఇటువంటి ఏనా తన ఏం కొట్టుకున్నాడు.
ఓ. ఆ. ఆ. ఓ.
రూపం రూపాలు తెలియడు పట పడబారి భద్రమే కూడా.
ఆ. ఆ.
మరి ఏనాడు వాతవరణంగా ఏడు కేసి ఎదురు బట్టి ఎండు దోలే గుడిసం కేసి పన్ను బట్టే పడి దోలే ఉతగోల మరి శత పట్టుకోని అయ్యో ఎండుకొండ వేరవాడు రామా రామోయ్
ఓ. ఓ. ఆ. ఎండుకొండ ఏలవాడ రామ రామ.
ఎట్టి బోల సంగమయ్యా రామా రామోయ్
వరే ఎడ్డి మాల దొంగవయ్యా రామ రామ.
అయ్యో కూడి కన్ను మెల్లవాడు రామా రామోయ్
గుడికన్న ఏలవాడ రామ రామ.
అయ్యో గుడ్డి బోల సంగమయ్యా రామా రామోయ్
ఒంటి మాల దొంగవయ్యా రామ రామ.
అయ్యో ఎడమ సంఖ కేసినాడు రామా రామోయ్
ఎడమ సంఖ్య కేసినాడు రామ రామ.
అయ్యో ఏదు మట్టె ఎండు తోల రామా రామోయ్
ఎడమట్ట ఎండి జోడ రామ రామ.
అయ్యో కుడి సంఖ కేసినాడు రామా రామోయ్
కుడి సంఖ్య కేసినాడు రామ రామ.
అయ్యో పంతు బట్ట పౌడి తోల రామా రామోయ్
అన్నమట్ట బయలుదోడ రామ రామ.
అయ్యో ఊతగోల బరిగలేమో రామా రామోయ్
భూతగౌర పరిగరేమో రామ రామ.
అయ్యో శివజాలి చెమ్మునేమో రామా రామోయ్
శివదారి జమ్ములేమో రామ రామ.
అయ్యో నింగలపై సెల్లలేమో రామా రామోయ్
లింగలపై సెల్లరేమో రామ రామ.
అయ్యో పురం పైన వేసినాడు రామా రామోయ్
పురపై ఏటినాడు రామ రామ.
అయ్యో వండ వండ ఈ పితాట రామా రామోయ్
అంత అంత ఏమి దాటా రామ రామ.
అయ్యదోడు సంగమయ్యా రామ రామ.
అయ్యదోడు దంగమయ్యా రామ రామ.
అయ్యో కొంత కొంత ఏ పితాట రామ రామ.
కొంత కొంత ఏమి రామ రామ.
అయ్యో కోరకాడు సంగమయ్యా రామ రామ.
కోడిగాడు దంగమయ్యా రామ రామ.
ఆనుకుంటా సంగమే రామ రామ.
ఆనుకుంటా దంగమా రామ రామ.
అయ్యో పూనుకుంట సంగమేమో రామ రామ.
కూడుకుంటా దంగమా రామ రామ.
అయ్యో అద్దన పడి వీరవేమో రామ రామ.
అద్దన పడి రామ రామ రామ.
అయ్యో శక్తి రోగ మధ్యమందు రామ రామ.
శక్తిరోలు మధ్య రామ రామ.
అయ్యో చేకొండ పడి వీరవేమో రామ రామ.
తిరుమల పడి రామ రామ.
ఏడవస్తానుండే అద్దన పడి వీరా శక్తి మధ్యాహ్నం ఏడవస్తుంటే అయ్యో సూరమ్మ దూరంగా రామ రామ.
అయ్యా సూరమ్మ దేవుగా రామ రామ.
రాని వస్త ఉన్నాడేమో రామ రామ.
రాణవత్త ఉన్నాడు రామయ్య.
అయ్య దూడు సంగమయ్యా రామ రామ.
అయ్యదోడు దంగమయ్యా రామ రామ.
అయ్యో రావేమే ఓ బిడ్డ రామ రామ.
రావేమే గోవింద రామ రామ.
అయ్యో రోని మీరు కాపు ఎల్లా రామ రామ.
బిడ్డలోనే మీరు కామయంట రామ రామ.
అయ్యో రోకన్లు వలగబట్టే రామ రామ.
లోకంలో వలగబట్టే రామ రామ.
అయ్యో దౌన పున్న పెండరామ రామ రామ.
తోనకొండ వెంట రామ రామ.
తరుణి మెల్ని కొత్తబట్టే రామ రామ.
తరి మరి కొట్టబట్టే రామ రామ.
అయ్యో ఎర్రటి ఎండల్ల బిడ్డ రామ రామ.
ఎర్రటి ఎండల్ల బిడ్డ రామ రామ.
అయ్యో కొరన్న సందమేమే రామ రామ.
కొరన్న సందవేమే రామ రామ.
ఒంటిగానే నా బిడ్డ రామ రామ.
ఒంటిగానే నా బిడ్డ రామ రామ.
అలనాడి విల్లవమ్మ రామ రామ.
అలనాటి వీరవమ్మ రామ రామ.
అయ్యో కరండ పడివిరాన రామ రామ.
కరండ పడివిలోన రామ రామ.
నువ్వు ఓత ఉన్నవేమే రామ రామ.
బిడ్డ నువ్వు పోత ఉన్నవే రామ రామ.
ఈ ఊరు ఎక్కడున్నదమ్మా రామ రామ.
ఊరు ఎక్కడున్నదమ్మా రామ రామ.
అయ్యో పల్లె ఎక్కడున్నదమ్మా రామ రామ.
పల్లె ఎక్కడున్నదమ్మా రామ రామ.
నీ పేరు ఏమి ఉన్నదమ్మా రామ రామ.
నీ పేరు ఏమి ఉన్నదమ్మా రామ రామ.
అయ్యో నాతోని చెప్పరాదు రామ రామ.
నాతోటి చెప్పరాదు రామ రామ.
అయ్యో ఓ తల్లి పేరులమ్మ రామ రామ.
ఓ తల్లి రామ రామ.
అయ్యో రావేమి కన్న బిడ్డ రామ రామ.
బిడ్డ రావేమి కన్న బిడ్డ రామ రామ.
అయ్యో బిడ్డల్ల బిడ్డలెక్క రామ రామ.
నువ్వు బిడ్డల్ల బిడ్డలెక్క రామ రామ.
అయ్యో పాపల్ల పాపలెక్క రామ రామ.
పాపల్ల పాపలెక్క రామ రామ.
అయ్యో నువ్వు కూడా ఉన్నవేమే రామ రామ.
నువ్వు కూడా ఉన్నవే రామ రామ.
ఓ బిడ్డ బిడ్డ, నీది ఏ ఊరుంది, ఏ రాజ్యం ఉంది, ఏ దేశం ఉంది, ఎక్కడ పోతున్నావు, నీ పేరేమో, ఎక్కడ పోతున్నావు నువ్వు?
మరి ఎట్లా అడిగేటి వారి చేతి వచ్చి కృష్ణ సెలవు పట్నం. నా పేరు సురమహాదేవి. నాకు సంతాన బలం లేక ఎండుకోట కోతున్నా.
ఎందుకనగా సంతాన ఫలం లేదా?
లేదు లేదు, నా అన్నగారికి ఏడుగురు బిడ్డల సంతాన బలం ఉంది.
సంతాన ఫలం
నాకు ఒక్క బిడ్డే, ఒక్క కొడుకు.
అవు,
సంతాన బలం లేక ఎండుకొండ కోతున్నా.
ఎందుకన పోతున్నావు మరి?
అవు
ఎందుకన్నా ఏం చేస్తావమ్మా?
మరి వెనక ఎట్లా అండి పలుగురాలు ఈ
ఈ ఓడి విషయం ఏంటి?
ఈ పలుగురాలు పల్లెలు గారు పలుగురాలు పోతే శంకరులు దింపుతా
పలుగురాలు పల్లెలు కాదు. ఈ భూదేవి ఓడి మాత్రం అంటే చక్కెర ఉంది, బరుస్తావు
దింపుతా సంతాన ఫలం ఇస్తున్న దాకా.
బరుస్తావు.
అవు
మరి అది కాకపోతే ఈ జిడ్డని కంప
గిట్టని అప్ప శంకరుని జిల్ల కొట్టి గుంజుతుంటే పల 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 అనాలి.
ఎందుకని పలపల
పల పల అంటుంటే సంతాన ఫలం ఇచ్చేదాకా గుంజుడే.
అంతేనా? సరే బిడ్డు, మరి ఎక్కువ స్వల్ప అంగ
ఎత్తుకోలు సలప జిడ్డని కంపనేమో ఆ అంగ పెట్టి కడుపు కింద పెడతా, ఎత్తుకోలు సలపనేమో ముడ్డు మీద పెడతా.
ఆవు
అంగ అంగపోతే అంగరావద్దు ఇలా
లేవు వదిలేవరా
అంతే.
నడమలే ఉండాలి ఇక అట్లా.
అంతేనా? అంతరానా?
అంతరా
అబ్బా బిడ్డో, అంత పని చేస్తావు. మరి ఎత్తిమింది అదే అవి అదే ఎత్తావు.
కుంపటి బావల్లం ఎండికొండ మీద సంతాన ఫలం ఇచ్చాడు మామతి. ఈగవత నా తండ్రి జంగమా ఎండుకొండ కాలు పెట్టి పూల పెట్టేస్తా.
కలబెడతా
బిడ్డ, నేను కూడా కదే కోపంతో పోయినా ఇవాళ దాకా ఎందుకంటే
యాడికి ఏడా
అక్కడికి వెళ్ళి మరి వచ్చినావా?
నేను ఆడికి పోయినా నాకు శంకుంది కానీ గంట లేదు,
ఆ గంట ఏమైంది మరి?
ఆ గంట ఏమైంది మరి?
ఎవడెత్త ఎవడెత్త పోయింది?
గంట పని చేస్తలేదు.
అంటే గంట కూడా నెత్తుకపోయింది అని చెప్పి ఈ శంకుల గంట కొరకు ఎండుకొండ పోతుంది.
గంట కొరకు పోయినా ఇంటి కొరకు ఇస్తాడు, నీకు శంకు కానీ గంటలు కానీ మూగలు కానీ ఏమి కానీ ఇస్తా అని చెప్పిండు.
పోయినా
అయితే నేను ఆడ పోయి గంట వేసుకున్నా చెప్పుకో పోయేవారికి లేడు లేడు, శంకలు రెండు లేదు, ఏ లేదు.
ఎక్కడ పోవచ్చు? ఎక్కడ పోయిండు? ఎక్కడ పోయినట్టే?
ఎక్కడ పోయింది అడిగా, ఎక్కడ మరి లేదు ఉంటుంది, ఎటు పోయింది మరి అన్నీ అంటే ఏ ఇప్పుడే పోయిండు సిరిసేల మనం.
శ్రీశైలం నాకు వరాలా?
నాకు వరాలు నేను పోకూడదు, నేను పోయినా
ఏ శ్రీశైలమా? అడగలేడా?
ఆడికి ఆడికి ఇప్పుడు దర్శనం చేసుకొని పెళ్ళి కాబట్టి
ఎక్కడ పోయినాడు అడిగాని?
ఆడికెళ్ళి
నీకేమని చెప్పారు?
ఓ అరే అక్కడ భక్తులు లేరా?
అలా బాల లపగోళ్ళ
వాళ్ళు అక్కడ భక్తులు చెప్పారు.
ఈయన కళ్ళు మొత్తం
కలలు బతుకులంటే అలా పాలేదు.
మీ పాలెళ్ళు.
అయితే ఒకవేళ అట్లా కాదు ఇక్కడ లేడు లేదంటే మరి ఎటువంటి అడిగా, అడిగితే తిరుపతి పోయినా వాటి
అరే తిరుపతి మాకు ఓరాదా? రాంతోనా పోంతోనా మాకు ఎరకలేదా?
నేను కట్టలేనే కాబట్టి తిరుపతి పోయినా
యాడికి తిరుపతి అడుగులేదా?
ఆడ ఉళ్ళేడు, ఇప్పుడే దర్శనం చేసుకుని వెళ్ళిపోయినా వాటి ఆడ ఉళ్ళేడు.
మరి ఎటు పోవచ్చు? ఎటు పోయి
ఆడికెళ్ళి అయోధ్య పోయినట కొల్లాపురి
అయోధ్య కొండలాపురి కూడా పోతాం, అటు కూడా పోతాం.
నేను కూడా పోయినా నీ లెక్కనే మండిపాడు వాటి ఆడదాకా పోతే ఆడ ఉళ్ళేడు.
ఒరేత అంటే నేను ఎక్కడ అడిగితే కూడా నువ్వు అక్కడ పోయినవా?
ఆ, ఆడికెళ్ళి ఇక గీడికి వచ్చా.
ఆ. ఆ. యాడికి?
కొండగట్టు.
కొండగట్క?
ఆ, ఆడ కూడా ఇప్పుడే పోయినా మరి.
కొండగట్క లేడా? అరే కోత కోతలో నచ్చి తరిగి అయిపోడు.
శంకరుని ధర్మేట.
అంతేనా?
అయితే ఆడికెళ్ళి ఎమ్ల వాళ్ళకి వచ్చా.
ఆ. ఆ.
ఎమ్ల వాళ్ళకి ఇప్పుడే వెళ్ళిపోయినా వాడు.
మరి ఎక్కడ పోతున్నామ్మా?
అది ఇరు వాళ్ళు తిరిగిండు, ఎక్కడ చూసినా ఆడలేడు.
ఆ. ఆ.
ఇప్పుడే వాయించుకుపోయినట్టు.
అమ్మా అయ్యా నారోరి సంగమయ్యా రామ రామ.
రారోరి జంగమయ్య.